ఎలక్షన్ కమిషన్ మీద దుమ్మెత్తి పోస్తున్నారు భారతీయులంతా. ఇది వాస్తవం. దీని దీని మీద మనం పూర్తిగా విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ఇది ఓట్ల దొంగలకు శిక్ష తప్పదని రాహుల్ గాంధీ పెద్ద ఉద్యమం స్టార్ట్ చేయబోతున్నాడు. ఆ కాశ్మీర్ టు కన్యా ఉద్యమం స్టార్ట్ చేయబోతున్నాడు. కర్ణాటకలో స్టార్ట్ అయిన మహదేవ్పుర నియోజకవర్గం నుంచి స్టార్ట్ అయిన ఈ ఈ రీసెర్చ్ భారతదేశాన్ని మొత్తం కుదిపేసే ప్రయత్నం చేస్తుంది. దీనికి సంబంధించి ఓట్ల దొంగలకు శిక్ష తప్పదని, ఇది ప్రజాస్వామ్యానికి పెద్ద ద్రోహం అని మరోసారి రాహుల్ గాంధీ తీవ్ర వ్యాఖ్యలు చేశాడు. తీవ్రంగా వ్యాఖ్యలు చేస్తున్నా కానీ వాళ్ళు ఖండిస్తూ ఖండిస్తూ వస్తున్నారు. కానీ ఆ ఆరోపణలో నిజమెంత, మీరు చేసిన నిజమెంత నిరూపించుకుంటాం మేమని వాళ్ళు వాళ్ళ విధంగా మీరు చేసిన మీరు చేసిన ప్రజెంట్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తప్పు అని వాళ్ళు ఎందుకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వలేకపోతున్నారు? ఈసీ అండ్ బీజేపీ మీరు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? డిజిటల్ రూపంలో ఓట్లని ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? ఎందుకు రికార్డులన్నింటినీ, సీసీ రికార్డులే కానీ ఈవీఎం సంబంధించిన రికార్డులే కానీ అన్నింటినీ డిస్ట్రాయ్ చేసి కాల్ చేస్తున్నారు ఎందుకు? తక్కువ టైంలోనే ఎలక్షన్లను కూడా ఒక టైంలో ఏమి టెక్నాలజీ లేని టైంలో కూడా ఒకే రోజు ఎలక్షన్ నిలిపే ఎలక్షన్ని పెట్టేది గవర్నమెంట్. కానీ ఇంత టెక్నాలజీ వచ్చినాక కూడా చాలా వరకు టైం తీసుకుంటుంది, విడతల వారీగా చేస్తుంది. ఇంకా ఆ రిజల్ట్ ఒకవేళ ఒక ఎలక్షన్ జరిగితే, ఒక రాష్ట్రంలో ఎలక్షన్ జరిగితే ఇరవై నాలుగు గంటల వ్యవధిలోనే ఆ టైంలో ఎలాంటి టెక్నాలజీ లేని టైంలోనే ఇంత శాతం ఓటింగ్ పడేదని చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఇంత టెక్నాలజీ వచ్చి ఇంత ఉన్నా కానీ అట ఆ రిజల్ట్ ఇంత పర్సెంట్ అని చెప్పడానికి డెబ్బై రెండు గంటలు కనీసం, ఇంకా దానికన్నా ఎక్కువనే పడుతుంది ఇంత ఓటింగ్ శాతం జరిగిందని చెప్పడానికి. సో ఇవన్నీ ఆధారంగా చూసుకొని మాట్లాడితే టోటల్గా అనుమానాలు అయితే వ్యక్తమైపోతున్నాయి. భారతీయులందరూ చర్చించుకుంటున్నారు, చర్చించాలి కూడా. చర్చించకపోతే, ప్రశ్నించకపోతే జవాబు ఉండదు, పారదర్శకత ఉండదు, భారతీయులు బానిసలైపోతారు. అది ఎవరి చేతుల? కట్టర్ హిందూ అని చెప్పుకునే భారతీయులే భారతీయులు మోసం చేస్తున్నారు. అక్రమ